హలో అండి, నవంబర్ 1కి నేను ఢిల్లీ వెళ్ళానండి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి. అక్కడ విషయాలు కూడా మీకు చెప్దామని నేను వీడియో చేశానండి. నాకు ఇక్కడ వంటలు కూడా వేరుగా ఉన్నాయండి. మేతి పరోటా, పూరి, చోలే పూరి అలాంటి వంటలే చేస్తారండి. ఎక్కువగా మన వంటలకి వాళ్ళ వంటలకి చాలా తేడా ఉంటుందండి. ఇట్లా గోధుమ పిండిలో 2 కప్పులు గోధుమ పిండిలో ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసి మెంతికూర వేసి పరోటా చేసిందండి. బటర్ వేసి కాల్చిచ్చింది, తిన్నాను. వెళ్ళాక ఇలా వాళ్ళ బాల్కనీలో కూడా మొక్కలు పెట్టారండి. ఆ మొక్కల్ని కూడా చాలా రోజులైంది కదా చూద్దామని వచ్చాను. ఇప్పుడు నేను పెట్టిన సపోటా చెట్టు అండి ఇది. అంటే హైదరాబాద్లో ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితము హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసుకుందండి. అక్కడి నుంచి మళ్ళీ ఢిల్లీకి షిఫ్ట్ అయింది. ఈ మొక్కలన్నీ తీసుకొచ్చింది ఆమె. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ తనతో పాటు మొక్కలు కూడా అన్నీ తీసుకెళ్తూ ఉంటుందండి. ఇవైతే కరివేపాకు అన్నీ కొన్ని అవసరం ఉన్న మొక్కలు మాత్రమే పెట్టుకుందండి మా అమ్మాయి. ఇలా కరివేపాకు, బచ్చలి కూర, విరజాజి అంటే బాల్కనీలో కొంచెం అందంగా ఆహ్లాదకరంగా వాసన వస్తుంది కదా మంచిగా కూర్చుంటే అని వేసింది. కొన్ని పచ్చిమిరపకాయ మొక్కలు వేసింది. ఇంకా ఇలా ఒక పచ్చిమిర్చి ప్లాంట్ కాయలు వస్తున్నాయండి. అది అయిపోయేసరికి ఇంకా మొక్కలు పెరిగి మిగతావి కూడా కాయల కోసం మనకి రెడీగా ఉంటాయని పెట్టిందండి మా అమ్మాయి. 2 శంకుపూల మొక్కలు కూడా పెట్టింది. అన్నీ చిన్న చిన్న కుండీలే. వీటిల్లోనే ఒక విత్తనం ద్వారా మునగ చెట్టు కూడా వేసిందండి మా అమ్మాయి. ఎందుకు అంటే మా అమ్మాయి వాళ్ళు గ్రీన్ టీ లాగా మునగాకు చేసుకొని తాగటం కోసం అని మునగ చెట్టు కావాలన్నారు. నేనే విత్తనాలు పంపించాను. తను ఒక విత్తనం వేస్తే ఇలా మొక్క వచ్చింది అండి. దీన్ని కుండీలోనే ఇలా పెంచుతుంది. తనకి తెలీదు, ఇలా గుబురుగా కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేస్తే ఇంకా గుబురుగా వచ్చేది. కాకుంటే ఇలా పెద్దగా అయింది, పువ్వులు కూడా వచ్చాయండి ఈ మొక్కకి. ఇంకా వీటిని ఇలాగే డ్రిప్పు ఎటైనా ఊరు వెళ్ళినప్పుడు ఇది మోటార్ అనమాట. కూలర్లో ఉండే వాటర్ మోటార్ అనమాట. మనం కూలర్లో వాటర్ కోసం మోటార్ ఉంటుంది కదా, వాడతారు కదా, అది తెచ్చుకుందనమాట షాప్లో. ఇంకా దానికి పైపును ఇలా స్ట్రాల్ అనేది మనకి అవి ఉంటాయి కదా రీఫిల్స్ వెనకాలవి, అవి కట్ చేసిందండి. రీఫిల్స్ అయినా ఇయర్ బడ్స్ అయినా పెట్టచ్చు. మొత్తం అన్ని మొక్కలకి ఇలా అయితే పైపు అరేంజ్ చేసింది తను. ఎటైనా వారం రోజులు ఎటైనా వెళ్ళాల్సి వస్తే మాత్రం ఇలా మొక్కలకి టైమర్ కూడా ఫిక్స్ చేసిందండి. ఆటోమేటిక్గా మనకి ఒక నిమిషం కావాలి అని టైం ఫిక్స్ చేసుకుంటే నిమిషం మాత్రమే వాటర్ వస్తాయి అన్ని మొక్కలకి. ఇలా ఈ పైపు అన్ని మొక్కల ద్వారా ఇలా సెట్ చేసుకుందండి. ప్రతి ఒక్క మొక్కకి వాటరు వస్తాయన్నమాట. గేటు పోయినా కూడా ఎవరు పోయాల్సిన అవసరం ఉండదు మన ఇంటి దగ్గరలాగా. ఇంకా నేను కూడా పెట్టాను అనుకోండి, కానీ నావి చాలా మొక్కలు కాబట్టి నాకు అది ఇంకా వర్కౌట్ అవ్వట్లేదు. నేను అన్ని రకరకాలుగా పెడతాను కదా, గ్లాసుల్లో వాటిల్లో గ్రో బ్యాగ్స్లో పెడతాను కాబట్టి ఈ మొక్కకి పువ్వులు కూడా వచ్చాయండి. అంటే కాయలు కూడా వస్తాయేమో అనుకుంటున్నాను. ఇంత చిన్న మొక్కకి 6 నెలలు అయిందండి ఇది వేసి. వీటికైతే మా అమ్మాయి ఏమి ఇవ్వదండి. కిచెన్లో వచ్చే అన్ని కూరగాయ తొక్కలు ఉంటాయి కదా, అవన్నీ నీళ్ళలో నానబెడుతుంది. బనానా పీల్స్, ఇంకా పొటాటో పీల్స్, అన్నీ ఆనియన్ పీల్స్ అవన్నీ నానబెట్టిన నీళ్ళు ఇస్తుందంట. ఒకరోజు మొత్తం నానిన తర్వాత ఆ నీళ్ళు ఇస్తుందంట. ఇంకా మిగతా పిప్పి అనేది ఉంటుంది కదా, చెత్త అనేది పడేస్తుందంట తను. వాటితోనే ఇంత బాగా గ్రో అయ్యాయండి. మట్టి మిశ్రమంలో మాత్రం ఇంకా కొంచెం అక్కడ గార్డెన్లో నర్సరీలో తెచ్చుకుందంట, అమ్ముతారంట ఇక్కడ మట్టి. అయితేనే గార్డెన్ సాయిల్ ఇవ్వమంటే ఇచ్చారంట వాళ్ళు. నర్సరీలో అన్నీ కలిపింది ఉంటుంది కదా పాటింగ్ మిక్స్, అలా తెచ్చుకుందనమాట. ఇక్కడ పార్క్లో మా అమ్మాయి వాళ్ళకి కింద పార్క్ ఉందండి. ఇది సొసైటీ లాగా ఉంటుంది. ఇక్కడ అన్నీ ఇవి ఉన్నాయన్నమాట. పంపర పనస అంటారు కదా, ఇలా గుత్తులు గుత్తులు కాయలు చెట్ల మీద బాగా గుత్తులు గుత్తులుగా కాసాయండి. ఎక్కడ చూసినా కాయలే. ఇంకా వీటిని కూడా వీడియో ఫోటో తీసుకున్నాను. ఇది అండి సంగతి. ఇంకా ఏమైనా ఢిల్లీలో నేను బయటికి వెళ్ళి చూసేది ఉంటే మళ్ళీ వీడియో చేస్తానండి. ఏమైనా కొత్త విషయాలు ఉంటే అలా చెప్తాను. బాయ్ అండి. వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని వీడియో చేశానండి, ఇలా నేను ఇక్కడ ఉన్నానని. ఇంకా thank you అండి. Thank you for watching. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.